పిండి అయితే తడిపేసాను అనమాట. మార్నింగ్ అండి, మార్నింగ్ పూరి అనమాట, పూరి పప్పు అనమాట. పిండి ఇది చూసేదానికి ఏంది ఇలా ఉంది అనుకుంటాను, నల్ల పిండి అండి. అంటే నల్ల కాదు, కొంచెం అంత వైట్ లేదనమాట, కొంచెం లైట్గా గోధుమలాగా కలర్ ఉంది. మీరు చూసేదానికి ఏమనుకుంటారు, ఏంది ఇది పిండి ఇలా ఉంది అనుకుంటారు కదా, చెప్తున్నాను అనమాట. అంటే అంత వైట్ లేదు, కొంచెం కలర్గా ఉంది అనమాట, కొంచెం క్రీమ్ కలర్ లాగా ఉంది. మామూలుగా లూజు పిండి అనమాట మేము తెచ్చుకునేది. ఇది కొంచెం ఎందుకో నిన్న తీసుకొచ్చినా కానీ కలర్ ఏదో ఇలా డిఫరెంట్గా ఉంది అనమాట. కొంచెం పూరి పొంగుతుందో లేదో చూడాలి. పక్క ఆయిల్ అయితే పెట్టేసినాను.
నేను ఏకాదశి రోజు కలశం పెట్టినా చూడండి, తమలపాకులు అస్సలు వాడిపోలేదన్నమాట. కానీ దేవుని గుడిలో నాకు తమలపాకులు వాడిపోయినాయంటే అస్సలు నచ్చదనమాట. ఎందుకో కొంచెం నెగిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది, ఏదైనా నెగిటివ్ జరుగుతుంది ఇంట్లో అనే ఫీలింగ్ అయితే ఏర్పడుతుంది అనమాట. కానీ బట్ చూడండి ఆకులు ఎంత ఫ్రెష్గా ఇప్పుడే కలశం పెట్టినట్టున్నాయి కదా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇంకా దీపం అయితే పెట్టలేదన్నమాట. మార్నింగ్ పొద్దున్నే పూరి చేస్తున్నాను. నాకు ఎంతసేపు 24 అవర్స్ నైట్ ఇవి జాకెట్లు అండి అవి ఉన్నాయన్నమాట. ఇంకా రేపే కదా భోగి, ఈరోజు అయితే అన్నీ కుట్టేసి ఇచ్చేయాలన్నమాట. అందుకే తొందర తొందరగా ఈ పూరి చేస్తున్నాను అనమాట. అన్నం అయితే నైట్ అన్నం ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే పిల్లలు అయితే అది అన్నం తినలేరు కదా అనేసి వాళ్ళ కోసం పూరి, వాళ్ళ కోసమే కదండి మేము కూడా తింటాం పూరి అనమాట. పూరి చేసేసి పెట్టేసి ఇంకా నేను మిషన్ ఎక్కాలన్నమాట. ఇంకా 2 జాకెట్లు, ఒక 5 ఫాల్సులు కుట్టాలి, 4 జాకెట్ల హెమ్మింగ్ వేయాలన్నమాట. అన్నీ రేపు ఇచ్చేయాలి పండగ అనమాట ఇవన్నీ. అవి కుట్టేసినానంటే నేను నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, పని అయిపోయినట్టు ఉంటుంది. పిండి కొద్దిసేపు ఒక 10 నిమిషాల ముందే బాగా నానబెట్టిన తర్వాత ఇలా బాగా మెదుపుకున్నామంటే ఏమన్నా ఉన్నా కూడా అంటే అది కొంచెం బాగా కలిసిపోతుంది, పూరి బాగా పొంగుతుంది అనమాట. నేను ఫస్ట్ తొందర తొందరగా బాగా అలా కలిపేసి పెట్టేస్తాను అనమాట. బాగా కొంచెం అది బాగా నానుతుంది కదా, అంటే బాగా మెత్తబడిన తర్వాత ఇదంతా పిసికేస్తాను అనమాట. పూరికి ఏమైనా చిన్న చిన్న రౌండ్ అయితే చేసుకోండి, ఎంత తీసుకోవాలి. పూరి ఏం కొత్తది ఏం కాదులేండి, నేను చెప్తున్నాను కదా, నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను అంతే అనమాట. పూరి, దోశ, చపాతీ, ఇడ్లీ ఇలాంటివి ఒకప్పుడు ఎప్పుడో పండగలకు కానీ చేసుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు డైలీ రొటీన్ అయిపోయింది అనమాట. మా ఇంట్లో టిఫిన్ లేనిది రెడ్డి అసలు తినాడు. అన్నం పొద్దున్న నేను పొద్దున్న చేసింటే అన్నమే తినలేదన్నమాట. అంటే వానికి రోజు ఇడ్లీ అన్న, స్కూల్కి చపాతీ అన్న, పూరి అన్న ఇలా చేసేదాన్ని కదా, వాడు అలా అలవాటు అయిపోయినాడు అనమాట. ఎందుకు అనేసి ఇంకా పూరి తడుతున్నాను అనమాట. మేము టిఫిన్స్ పెద్దగా తినమండి, అన్నమే అనమాట. పొద్దున అన్నం సంగటి తింటాం. కానీ ఈ మధ్య మాకు కూడా అలవాటు అయిపోయింది రెడ్డికి చేయడం వల్ల. మార్నింగ్ ఇలా ఏదో ఒకటి ఉప్మానో పూరినో కొంచెం దోశనో వాళ్ళకి ఏమైనా చేసేది అలవాటు అయిపోయింది అనమాట అంతే.
మీరు పూరి కానీ చపాతీ కానీ పిండి వేసి రుద్దుతారా, నూనె వేసి రుద్దుతారండి? నేనైతే పిండిని ఎక్కువ అనమాట, నూనె తక్కువ వేసి రుద్దుతాను, పిండి ఎక్కువ. పిండి వేసి రుద్దినామంటే బాగా పొంగుతుంది అనమాట పూరి కానీ చపాతీ కానీ. ఆయిల్ వేసి రుద్దినామంటే అంతగా మంచిగా అనిపించదు అనమాట నాకు. అందుకే ఎప్పుడైనా కానీ నేను ఏమంటే కొంచెం నూనెలో ఇది పిండి ఉంటుంది అనమాట, అంతే ఏముండదు. కొంచెం అడుగున పిండి ఉంటుంది. ఆయిల్ అయితే చపాతీకి అయితే అంటుకుంటుంది కాబట్టి నూనెలో అయితే కొంచెం ఉంటుంది పిండి పిండి అక్కడక్కడ బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు. కొంచెం సాగుతుంది మనం రుద్దేటప్పుడు, ఎంత పతలాగైనా రుద్దుకోవచ్చు, ఎంత మందమైన పెట్టుకోవచ్చు అనమాట. బాగా సాగుతుంది పిండి వేసి రుద్దినామంటే మనం ఎంత కావాలంటే అంత సన్నగా రుద్దుకోవచ్చు అనమాట. నేను మీడియంగా మరీ పతలాగా లేకుండా మరీ లావుగా లేకుండా ఈ రేంజ్లో రుద్దుతాను అనమాట. పూరి మీరు రౌండ్గా రుద్దుతారా, ఎలా అంటే అలా రుద్దుతారా చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఇలా ఎన్ని రుద్దుకొని ఆడ వేసినా కూడా అతుక్కోవన్నమాట. ఆయిల్లో రుద్దుకొని ఆడన్న వేసినా అంటే ఇక్కడ కొంచెం అతుక్కుంటాయి అన్నమాట. ఈ పిండి వేసి రుద్దు అన్నీ ఒక చోట వేసినా అస్సలు అతుక్కోవు, తొందర తొందరగా కాల్ చేసుకోవచ్చు అనమాట. ఒక సైడ్ ఆయిల్ పెట్టేసాను, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. ఒక పక్క పూరి అయితే రుద్దుతున్నాను.
నూనె కాలిందో లేదో టెస్ట్ చేసుకోండి. ఇలా వేసిన వెంటనే బయటకు వచ్చిందా, ఫుల్గా కాలిపోయినట్టే అనమాట నూనె. అది తీసేసి వేసేసుకోండి. మరీ ఎక్కువ కాలిందంటే లోపల పూరి అయితే సరిగ్గా పొంగదనమాట, అంటే కాగదు. నూనె అయితే హెవీగా కాలిందనమాట. ఒకటి రెండు పూరీలు వేసిన వెంటనే చల్లారిపోతుంది అనమాట. నేను మంట అయితే సిమ్లో పెట్టేసినాను. ఇలా తొందరగా నల్లగా అయిపోతాయి పూరీలు. చూడండి ఈ విధంగా అనమాట. ఒకటి రెండు మంట సిమ్లో పెట్టేసి ఒక రెండు పూరీలు కాగిన వెంటనే చల్ల కొంచెం తగ్గుతుంది అనమాట, వేడి అనేది తగ్గుతుంది. ఇప్పుడు మీడియంగా కాలుతాయి పూరీలు. ఇది కూడా కొంచెం హెవీగానే కాలింది. ఇప్పుడు నెక్స్ట్ వేసేటి కొంచెం మంచిగా కాలుతాయి అన్నమాట. పిండి వేసి రుద్దినామంటే పూరి బాగా పొంగుతుందండి. కొంచెం ఫ్లేమ్ తగ్గించినామంటే తక్కువ పెట్టేసి రుద్దేసి కాల్ చేసినామంటే చూడండి ఎంత బాగా పొంగుతాయో. నిదానంగా నిమ్మలంగా పొంగుతాయి అన్నమాట. పూరి పర్ఫెక్ట్గా బాగా నూనెలో బాగా పొంగుతుంది అన్నమాట. నూనెలో వేసిన వెంటనే పూరి వదిలేయకుండా అలా అలా డిప్ చేసినామంటే అది నూనె అంతా బాగా పీల్చుకుంటుంది అనమాట. అంటే ఆ నూనె అంతా పర్ఫెక్ట్గా దానిపైన బాగా పడిపోయి పొంగిపోతుంది అనమాట. ఆ విధంగా అన్నీ టెన్షన్ అండి. ఏదో చెప్తారు కదా, ఒక టెన్షన్ పెట్టుకొని అన్నీ ఇలా అయిపోతున్నాయి అనమాట. ఆ జాకెట్లో టెన్షన్ పెట్టుకొని వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా టెన్షన్ టెన్షన్గా చేయాల్సింది వస్తుంది. తొందరగా పిల్లలకు పెట్టేసి ఇంకా మన పని మనం స్టార్ట్ చేయాలన్నమాట.
ఇప్పుడు చూడండి, నిదానంగా కాగుతుంది పూరి. ఇలా నిదానంగా కాగిందంటే పూరి బాగుంటుంది అనమాట. అంటే అంత రెడ్డుగా కాదు, మీడియంగా బాగా అది నూనెలో బాగా మగ్గుతుంది, బాగా పొంగుతుంది అనమాట. ఇప్పుడు పూరి తుంచినా కూడా మనకు కొంచెం లోపల పచ్చి పచ్చి లేకుండా బాగుంటుంది అనమాట. కొంచెం పెద్ద పెద్దగా చేసాను అనమాట ఈరోజు నేను. కొంచెం పిండి ఎక్కువే పెట్టాను, కొంచెం ఎక్కువే రుద్దేశాను, చిన్న చిన్నవి రుద్దలేదనమాట. ఇంట్లోకే కదా, ఏమవుతుంది, తినడానికే కదా. చూడండి, పూరీలన్నీ నేను దాంట్లో వేసినాను కదా, అవి కొన్ని కొన్ని లోపలికంటే మెత్త తీసేసి మిగతాటైతే రుద్దేసి కాల్ చేస్తాను. కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. దాని కిందికి ఎత్తువో, కిందికి ఎత్తువో, వీడుంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు. పూరీలోకి వచ్చేసి పప్పు అన్నమాట. మళ్ళీ ఇక్కడ ఒక టమోటా వేసేసి కొబ్బరి కారం అయితే కూడా చేసాను అనమాట. పూరి ఎవరు తింటారా పూరి? రెడ్డి నువ్వా మేఘానా? హాయ్ ఫ్రెండ్స్, పూరి చీరల మీద వేసావు. అక్కడ కాదు, అది కాదు, ఇదే నీకు పెడతారబ్బా ప్లేట్లో, ఎందుకు అక్కడ పోతావు? పూరి అయితే చేసేసాను అనమాట. తినలే.